ప్రస్తుతం మనతో నెల్లూరు జిల్లా వాసి ఉన్నారు. ఎవరంటే వీరు నెల్లూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్ లో మన తెలంగాణలో ప్రజావాణికి వచ్చారు. సో ఏంటంటే అసలు కథ, ఎవరైతే గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ ఏదైతే చేసారో, సో ఆ గొర్రెల పంపిణీ ఇచ్చిన రైతుని నేను, అంటే నా దగ్గర నుంచి గత ప్రభుత్వం గొర్రెలు కొనుక్కుంది, గొర్రెలు తీసుకెళ్ళింది, అనేది గ్రామాలలో బంచేసింది, కానీ నాకు ఇంకా డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి తన గోసని ఇక్కడ ప్రజావాణి చెప్పుకుని వచ్చి, సో వాళ్ళతో మాట్లాడదాం మనం.
నమస్తే, నా పేరు భాస్కర్, మాది నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సచివాలయ అగ్రహారం. గత ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకం ద్వారా 6 నెలల కిందట కల్వకుర్తి ఏడి మేడం గారు కొండారెడ్డిపల్లి గ్రామ రైతులు తీసుకుని 28 మంది మా విలేజ్కి రావడం జరిగింది. మా విలేజ్ నా తరపున కాకుండా మా విలేజ్లో కాకుండా పక్క విలేజ్లో కూడా ఆ విధంగా సప్లై చేసి 28 యూనిట్లు లారీలో తీసుకొని వచ్చి జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత
ఒక్క యూనిట్ ఎంత కమ్ముతారు?
ఒక్కొక్క యూనిట్ వచ్చి 1,58,000, 20 గొర్రెలు ఒక పొట్టేలు చొప్పున ఇప్పించడం జరిగింది.
ఓకే, అయితే ఇట్లా ఎన్ని యూనిట్లు ఇచ్చారు?
28 యూనిట్లు ఇవ్వడం జరిగింది.
28 యూనిట్లకు సంబంధించిన పైసలు కావాలి ఇంక ఇప్పుడు.
పైసలు 20 యూనిట్ల పైసలు మాత్రమే బ్యాంకులో అమౌంట్ పే చేశారు. 8 యూనిట్ల పైసలు బ్యాంకులో జమ చేయలేదు. దాని గురించి అడిగితే ఏం చెప్పుకుంటావో చేసుకోమని చెప్తా ఉంది. 29, 23 తారీఖు నాడు 20 యూనిట్లు మాకు బ్యాంకులో పసల వీరమ్మ మీద 8 యూనిట్లు, బండారు మోహన్ మీద 4 యూనిట్లు, మందపల్లి భాస్కర్ మీద 4, మలిబేన మాల్యాద్రి మీద 4 యూనిట్లు బ్యాంకులో జమ చేయడం జరిగింది. అదేవిధంగా మందపల్లి జడపల్లి అనుష మీద 4 యూనిట్లు డబ్బులు ఇవ్వలేదు. మందపల్లి మాల్యాద్రి మీద 4 యూనిట్ల అమౌంట్ మాకు రాలేదు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారిని ఫిబ్రవరి 19 తారీఖు నాడు కలవడం జరిగింది. ప్రజావాణిలో మేము ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా రెస్పాండ్ కాలేదు. మా telangana cm గారు revanth reddy గారిని ఈరోజు ప్రజావాణిలో అర్జీ ఇవ్వడం జరిగింది.
సో ఏమంటారు అంటే
ఆ అధికారులు ఏమన్నారంటే డైరెక్టర్ గారిని పోయి కలవండి అని సమాధానం చెప్పారు. 3 గంటలకు మేము డైరెక్టర్ గారిని కలవాలని డిసైడ్ చేసుకుని ఉన్నాం.
డిసైడ్ చేస్తారు. సో ఎవరైతే మీరు చెప్పారు అంటే మీ ఏడీ గారు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు ఏమంటారు? వాళ్ళకి మీకోసం చెప్తే ఏమంటారు?
ఫోన్ బ్లాక్ లిస్ట్ పెట్టడం, నీకు దిక్కున్న కాడ చెప్పుకోమనడం, మేము అడిగితే నీకేం సంబంధం అని మాట్లాడడం, గొర్రెలు సప్లై ఇచ్చింది మేమైతే పక్కా అకౌంట్స్ కొట్టుకొని వాళ్ళు డ్రా చేసుకొని బినామీల మీద కొట్టుకొని వాళ్ళ చేత బెదిరింపు కాల్స్ చేయించడం, ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. దీన్ని మన cm revanth reddy గారు మా ముందు దయించి మా పైసలు ఇప్పించాల్సిందిగా కోరుచున్నాను.